బిర్యానీ రైస్. వావ్, సూపర్ కదా. చికెన్ గ్రేవీ, చికెన్, బాబా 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 బా బా కబాబ్, బాబా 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 బాబా. లాగే చేద్దామా? దోసకాయ, కీరా దోశ, ఉల్లి ఉల్లి, బాబా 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 బా. చూడండి, కబాబ్ అయితే ఎలా ఉందని చూద్దాం ఒకసారి. బాబా బాబా, సూపర్ కదా. ఒకసారి లాగిద్దామా? అదిరి అదిరి అదిరిపోయింది. బాబా బాబా బాబా. ఒకసారి అయితే చికెన్ పీస్ తీసి అన్నంలో పెట్టుకొని తింటూ ఉంటే నా సామిరంగా ఉంది. Wow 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 wow. చాలా చాలా టేస్టీగా అయితే ఉంది. బాబా బాబా బాబా. కబాబ్ చికెన్ కర్రీ చాలా టేస్టీగా అయితే ఉంది. బాబా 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 బా. నేనైతే కడుపు నిండా లాగించేసానండి. బాబా, సూపర్గా అయితే ఉంది టేస్ట్. ఓకేనండి, నెక్స్ట్ వీడియో తర్వాత కలుద్దాం. బాయ్.